నమస్కారం అందరికీ, స్వాగతం మా ఛానల్కి. వరలక్ష్మి వ్రతం అనేది హిందూ సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన వ్రతంలో ఒకటి. ఈ రోజున స్త్రీలు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అమ్మవారు శ్రేయస్సు, ఐశ్వర్యం, సంపదలు ప్రసాదించే దేవతగా భావించబడతారు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితమైనది. కానీ అందులోనూ శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయంగా భావించబడుతుంది. ఈ వ్రతాన్ని పాటించడం వలన కుటుంబ కళ్యాణం, ఐశ్వర్యం ప్రాప్తి, సుఖశాంతులు అన్నీ కలుగుతాయని నమ్మకం ఉంది. ఈ పవిత్ర రోజున శ్రీ మహావిష్ణువు భార్య అయిన మహాలక్ష్మిని వరలక్ష్మీదేవిగా భావించి వరాలు ప్రసాదించే దేవతగా పూజిస్తారు. ఈ వ్రతం ప్రధానంగా వివాహిత మహిళలు విశేషంగా ఆచరిస్తారు. ఈ రోజు చేసే లక్ష్మీ పూజ అష్టలక్ష్మికి పూజలకు సమానమని నమ్ముతారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండడం వల్ల అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, విద్య, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి లభిస్తుందని విశ్వాసం. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతం ఆచరించే విధానం చూద్దాం. వరలక్ష్మీ వ్రతంలో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. పూజా విధానం ప్రకారం మొదట విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అని కలశం సిద్ధం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామావళితో అర్చన చేయాలి. ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. తోరసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. పిండి వంటలు, పండ్లు అమ్మవారికి సమర్పించాలి. చివరిగా వాయనం ఇవ్వాలి. ముత్తైదువులను అమ్మవారిగా భావించి రవిక, పసుపు, కుంకుమ, తాంబూలం సమర్పించాలి. మంగళహారతి ఇచ్చి పూజ ముగించాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరలక్ష్మీ వ్రతం తేదీ, ముహూర్తం ఏంటో తెలుసుకుందాం. ఆగస్టు ఎనిమిది శుక్రవారం, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం జరుపుకుంటారు. పూజా ముహూర్తాలు లగ్నాల ప్రకారం చూద్దాం. సింహలగ్నం ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వృశ్చిక లగ్నం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు.
కుంభలగ్నం సాయంత్రం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వృశ్చిక లగ్నం అర్ధరాత్రి పదకొండు యాభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు, అనగా ఆగస్టు తొమ్మిదవ తేదీ వస్తుంది. ఇప్పుడు తోరం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతంలో తొమ్మిది గుండీలతో తొమ్మిది ముడులు కట్టి మధ్యలో పంచపుష్పాలు పెట్టి పసుపు పూసిన దారంతో తోరణం తయారు చేస్తారు. ఈ తోరణాన్ని అమ్మవారి ముందు ఉంచి తోరణ గ్రంథి పూజ చేసి పూజ అనంతరం కుడి చేతికి రక్షణ చిహ్నం కట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు ఎనిమిదిన జరిగే ఈ వ్రతాన్ని మీరు కూడా కుటుంబ సమేతంగా భక్తిపూర్వకంగా జరుపుకోండి. శుభలగ్నంలో అమ్మవారిని ఆరాధించి రక్షణ దారాన్ని కట్టుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ ఓం శ్రీ వరలక్ష్మియే నమః.